కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఒక్క మాట కూడా హామీ ఇవ్వకుండా కూడా ప్రజలను ఎంప్లాయీస్ను మోసం చేసే రైవతి రెడ్డి గురించి మనం డీటెయిల్గా చెప్పాలి ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ ఉన్నారు వాళ్ళకి నిరోగవర్తి ఇస్తారు ట్రై ఇస్తారు నాలుగు వేల నెలకు ఇంతవరకు ఉన్న పద్నాలుగు నెలలు ఒక రూపాయి కూడా ఇవ్వాలి అదేవిధంగా టీచర్స్ అనుకోండి ఇలా పిహెచ్సి కానీ అనుకోండి ఇంక్రిమెంట్స్ అనుకోండి న్యూ అపాయింట్మెంట్స్ కానీ ఇంతవరకు కూడా కాలేదు దానికోసం మిత్రులారా మీరు అందరు కలిసి ఒక్కసారి అందరికీ కలిసి ఓటు ఇప్పిస్తే ఖచ్చితంగా మన స్వంతాగత ఎలక్షన్లో మనం భారీ మెజారిటీ మేము గెలుస్తామని మీకు అందరికీ తెలియస్తున్నాను అదేవిధంగా ఇరవై మూడవ తారీఖు సండే రోజు నాలుగు గంటలకు మన ఫ్యాక్టరీలో ఆల్ మండల్స్ మీటింగ్ ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళకు కూడా తొలక రావాలా రిటైర్డ్ టీచర్కి దొరక రావాలా ఎంప్లాయీస్ ఏదైతే డ్యూటీ మీద ఉన్నదో వాళ్ళు రారు వాళ్ళకి మనం ఫోన్తోనే మాట్లాడుతున్నాం అందరూ అక్కడ వచ్చి మన సభా విజయమంతా రెండు క్యాండిడేట్ కూడా వస్తున్నారు కాదు ఇద్దరు క్యాండిడేట్ కూడా వస్తున్నారు వీలైతే మన పార్లమెంట్ సభ్యులు కూడా వస్తారు ఇరవై మూడో తారీఖు రోజు నాలుగు గంటలకు వాళ్ళకు మీరు అందరూ కలిసి మన బైసాపెట్టణంలో ఒక పెద్ద ఎత్తున మీటింగ్ నడిపించి మన మన అప్పటికీ మనం దగ్గరని సభాముఖంగా తెలిస్తున్నాను ఖచ్చితంగా మీరందరు కష్టపడి మనం ఎట్లా గెలాలా ఏ ప్రకారం గెలాలని నిన్న కేంద్రం నుంచి వచ్చిన సునీల్ పంచల్ గారు చంద్రశేఖర్జీ సంఘటన మంత్రి డీటెయిల్గా చెప్పారు దాని విషయం మీకు మన పార్లమెంట్ సభ్యుల నాయర్ గారు చెప్తారు నేను ఒకటే మీకు అనుకున్నాను అసెంబ్లీ ఎలక్షన్స్లో కుంటాల మండలిలో భారీ మెజార్టీ వచ్చింది పార్లమెంట్ ఎలక్షన్లో కుంటాల మండలిలో భారీ మెజార్టీ వచ్చింది దాని తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మనం గుంటాల మండలిలో ఏదైతే ఆరు వందల తొమ్మిది గ్రాడ్యుయేట్స్ ఉన్నారో ముప్పై నాలుగు టీచర్స్ ఉన్నారు వాళ్ళు మనకు గెలిపిస్తే ఖచ్చితంగా వచ్చే సంవత్సరగ ఎలక్షన్స్ రెండు మూడు నెలల్లో ఉంటుంది సర్పంచ్ గెలిపించేసి ఆ ఎలక్షన్స్ అన్ని విధాలుగా మనం గెలుస్తామని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియస్తున్నాను అదేవిధంగా ఈ ఆరు వందల తొంభై ఏదైతే గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఉన్నారో వాళ్ళకు ఎందరికీ కలిశారు ఎందుకు కలవలేదు అది డీటెయిల్గా అశోక్ ఒకసారి మనకు చెప్తే ఉంటుంది ఒక్కసారి కాదు రెండుసారి మూడు సార్లు కలిస్తేనే మనకు ఓట్లు పడతాయి అదేవిధంగా ఇప్పుడు పెద్దలు రమేష్ గౌడ్ గారు చెప్పారు ఇరవై ఆరు ముప్పై నాలుగులో ఇరవై ఆరు టీచర్స్ మేము కలిసినాము అనుకూలంగా ఉన్నారు ఖచ్చితంగా మనకు ఓట్ ఇస్తారని భరోసా ఇస్తున్నారు థ్యాంక్స్ ఇటువంటి వర్క్ గిటా చేస్తే ఖచ్చితంగా ఆరు వందలకు వెళ్ళి మనకు ఐదు వందల ఓట్లు మనకు పడతాయని భరోసా ఇస్తున్నాను ఓట్లు మనం వాడు వేస్తాడో వేయడో వాడు ఫేస్ మీద వెళ్ళి తెలిసిపోతుంది మనం ఆయన ఇంటికలకు పోతే రండిసారి రండి సార్ చాలా అవుతారా విస్తృత అవుతారా లోపల చేస్తారు ఓటు అయ్యనుడు బయట తర్వాత నమస్కారం చేస్తాం సార్ అని అంటే ఓటు రాదనుకోని జరుగుతుంది దానికోసం మనకి ఎంత ఏలో ఉన్నాయి ఎంత ఫీలో ఉన్నాయి ఎంత సీలు ఉన్నాయి అది మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అని మీకు అందరికీ సభాముఖంగా తెలుస్తున్నాను